Sub collector గారికి, డిఎస్పీ గారికి, my colleague ఇన్స్పెక్టర్స్కి, మీడియా మిత్రులకి అందరికీ first of all very good afternoon. అందరూ బాగున్నారా? సో ఫస్ట్ టైం అంటే వచ్చాను ఆదోనికి, బట్ అఫీషియల్లీ ఇలా. So peace committee, peace committee అన్నారు అందరూ. సో నిన్న కూడా కర్నూలులో ఒక మీటింగ్ జరిపించాము. సో నాకు పీస్ కమిటీ అంటేనే ఆ పేరుకే నాకు కొద్దిగా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఏదో జరిగింది, ఏదో జరిగిపోతుంది, అది మనం అరికట్టడానికి ఏదో పీస్ కమిటీ అందరినీ కూర్చోపెట్టి, అంతకు ముందు ఉండేది 1990s, 2000 ఆ టైంలో కంటిన్యూస్లీ గొడవలు ఉండేవి. ఆ గొడవలు సర్ది చేయడానికి అప్పుడు ఇద్దరిని కలిసి కూర్చోపెట్టి మాట్లాడేది, అది పీస్ కమిటీ మీటింగ్ అనేవారు. అది అలవాట్లో వచ్చేసింది మన పీస్ కమిటీ. ఇది only meeting, it's just meeting to communicate between officials. అంటే నేను నా స్వార్థం కోసం పిలిచాను మిమ్మల్ని అందరినీ. ఏదో ఒకసారి అందరితో కూర్చోబెట్టి మాట్లాడదాము, ఏముంది ఆదోనిలో, ఏం నడుస్తా ఉంది ఏంటి అని. So first of all I would like to thank all of you. అందరూ మా ఇన్విటేషన్ మన్నించి వచ్చారు. Because working day, me business ఉంటుంది, ఆఫీస్ ఉంటుంది, వర్క్ ఉంటుంది, అవన్నీ 10 ఆల్మోస్ట్ 11 నుంచి ఆల్మోస్ట్ 1 దాకా 2 అవర్స్ you have మా పిలుపుకి మన్నించి కేటాయించారు. First of all I thank each and every one of you for coming here. So రెండోది, పాయింట్స్ అన్ని మాట్లాడారు మీరందరూ. So I don't want to repeat. So ఒకటే చెప్పాలంటే all religions for that matter, Hindu కావచ్చు, అంటే హిందూ, ఇస్లాం, క్రిస్టియానిటీ, వాళ్ళకున్న ధర్మ బుక్స్ ఏమున్నాయో, పవిత్ర గ్రంథాలు ఏమున్నాయో, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, వేదాస్ కావచ్చు, అన్ని దాంట్లో ఒకటే చెప్తా ఉంది. So peace, respect each other, prosperity, peace, prosperity, respect to everyone. So మొత్తం ఇస్లాం ఖురాన్ నేను ఎక్స్పర్ట్ అని ఆయన అన్నారు. సో ఇంత పెద్ద పెద్ద బుక్స్ అవి మూడు మాటలు ఎలా చెప్తారని మీరు అనుకోవచ్చు. బట్ అన్ని సమరీలు చూస్తే ఇవే మాటలు చెప్తాయి. ఇవి కాకుండా వేరే వాళ్ళకి చేడు చేయాలి, దొంగతనం చేయాలి, అలా ఏ ఒక రిలీజియస్ హోలీ బుక్స్ ప్రొపగేట్. అది మనం అందరూ అదే ఒకటి క్రియేట్ చేసుకొని మనం ఇంటర్ప్రిట్ చేసుకొని అది అలా ఉంది ఇలా ఉంది అని చెప్పే తప్ప, బట్ బేసికలీ ఇవి మాత్రమే. So all of us are as a person in personally మనం all of us are guided by one or the other religion. మనం ఏ రిలీజన్ లో పుట్టామో ఆ రిలీజన్ మనం పాటిస్తూ, just because our parents are belonging to some religion, ఆ రిలీజన్లో ఏముందో అది ఫాలో చేస్తూ వస్తున్నాం తప్ప, basically all of us are aiming towards the common goal, peace, prosperity, mutual respect for everyone. So ఇది ఒక పక్కన అయితే, మనకి కాన్స్టిట్యూషన్, లాస్ ఏమున్నాయో అది ఒక పక్క. సో ఈ బోత్ థింగ్స్, ఈ రెండు కలిపి మనం ఎవ్రీడే అఫేర్స్ నడుపుతా ఉన్నాం. సో లా ఏం చెప్తుంది? Law says cow slaughter is banned. అది there is no doubt about it. ఎవరికి అందరికీ అది అర్థమైంది, నేను మళ్ళీ చెప్పను. బట్ అదర్వైజ్ మా మనోభావాలు అది దెబ్బ తినకుండా ఎద్దులు అది ఇది కొంతమంది ప్రస్తావించారు. But basically cow slaughter is banned, అది మాత్రం మీరు మైండ్లో పెట్టుకోండి. కొన్నిసార్లు ఏమవుతుంది, ఫోటోలు పంపిస్తారు. నాకు కూడా లాస్ట్ ఒక వారం నుంచి 10 రోజుల నుంచి ఫోటోలు పంపిస్తున్నారు, వీడియోలు పంపిస్తున్నారు, అక్కడ ఇది నడుస్తుంది. నేను వెరిఫై చేస్తే అక్కడ ఎద్దులు ఉంటాయి, అది ఉంటాయి, ఇది ఉంటాయి. బేసికలీ యాజ్ ఆఫ్ now మా దృష్టికి వచ్చింది ఏమంటే ఆల్మోస్ట్ ఎక్కడ కూడా కౌస్ అయితే తరలించడం లేదు, కౌ స్లాటర్ ఎక్కడ కూడా లేదు. సో ఇది మనం బేసిక్ మైండ్లో పెట్టుకోవాలి. సో సబ్ కలెక్టర్ గారు కూడా చెప్పారు సోషల్ మీడియా గురించి. ఏమవుతుంది, ఎవరో ఒకరు ఏదో ఒకటి ఫోటో తీసి సర్క్యులేట్ చేసేస్తారు. సో the internet ఎలా అయిపోయిందంటే ఇప్పుడు జియో వచ్చిన తర్వాత ఎంత మంచి చేసిందో అంత చెడు కూడా parallel. See, for every new thing has good and bad. So internet వచ్చాక మనకి ప్రపంచంలో ఏం జరుగుతా ఉంది మనకి క్షణంలోనే తెలిసిపోతుంది, నాలెడ్జ్ పెరుగుతా ఉంది. బట్ దీంతో పాటు అందరి చేతిలో స్మార్ట్ ఫోన్స్, అందరి చేతిలో ఫ్రీ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత so we tend to consume. అంటే ఏమి మీడియాలో వస్తా ఉందో మనం అన్ని ఇప్పుడు మొన్న నిన్న కూడా ప్రస్తావించాను అక్కడ డాక్టర్ ఒకరు మొన్న మాట్లాడుతున్నప్పుడు, బట్ పర్టికులర్లీ డర్మటాలజిస్ట్ అంటే స్కిన్ రిలేటెడ్ డాక్టర్ మాట్లాడుతున్నప్పుడు చెప్తా ఉన్నారు, ఈ నా దగ్గర వచ్చే సగం పేషెంట్స్ ఎలా ఉన్నారంటే ఏదో కొంచెం చిన్న జరిగి దానికి ఏం చేయాలో ఇంటర్నెట్లో చదివి మొత్తం ఏది కావాలో అది రాసుకొని ఆ తర్వాత మొత్తం రియాక్షన్ అయ్యి ర్యాష్ వచ్చి అది సరిదానికి ఫైనల్లీ డాక్టర్ దగ్గర వస్తున్నారు అని. సో అలా అయిపోయింది పరిస్థితి. సో ఇది ఒకటే విషయం కాదు, అన్ని విషయంలో ఫస్ట్ ఏదో ఒకటి వస్తే గూగుల్ ఏది ఏంటి అని ఫస్ట్ కొడతారు. ఆ తర్వాత ఏదో అరకొర నాలెడ్జ్ ఏమొస్తుందో గూగుల్ నుంచి అది ఫస్ట్ మనం అప్లై చేస్తాము. ఆ తర్వాత ఆ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్తాం. సో డాక్టర్ దగ్గర ఎగ్జాంపుల్ చెప్పాను, పోలీసులు కూడా అట్లాగే ఉంటది. ఇంటర్నెట్లో వాట్సాప్లో ఏదో ఒకటి వస్తుంది, ఫస్ట్ రియాక్ట్ అవుతారు. ఏది కరెక్ట్, ఏది తప్పు, ఏది సరి, ఫ్యాక్ట్ వెరిఫై చేయకుండా ఫస్ట్ రియాక్ట్ అవుతారు. ఫస్ట్ ఏదో ఒకటి చేస్తారు, ఆ తర్వాత పోలీస్ దగ్గరకు వస్తారు. పోలీస్ దగ్గర వచ్చిన తర్వాత మేము మాతో కొద్దిగా సైంటిఫికల్లీ చెక్ చేస్తే అది ఏదో 5 సంవత్సరం క్రితమో 2 సంవత్సరం క్రితమో ఎక్కడో అక్కడ నార్త్ ఇండియాలో ఎక్కడో జరిగి ఉంటుంది, అది మన చోటనే జరిగింది అని వీళ్ళు ఏదో ఒకటి కింద ఒక క్యాప్షన్ రాసి సర్క్యులేట్ చేస్తారు. ఆ తర్వాత మన దగ్గర వస్తారు. అలా తర్వాత అరే అలా అయిపోయిందా, సారీ సార్ అని చెప్పి వెళ్ళిపోతారు. సో We all should understand, మనం ఏం అర్థం చేసుకోవాలంటే చిన్న చిన్న ప్రతి విషయం కూడా because of social media plus అందరికీ పేషెన్స్ తగ్గిపోయింది. మీకు కూడా అర్థమై ఉంటుంది. అందరికి ఎవరికి మనకి ఇంతకు ముందున్న పేషెన్స్ ఎవరికి లేదు. ఫస్ట్ రియాక్ట్ అవ్వాలి, ఆ తర్వాత సో ఫస్ట్ మనకి అందరికీ మనం we have to develop patience. అరే వచ్చిందా, ఓకే, అరే ఇలా వచ్చింది, కరెక్టా కాదా? సో సమ్ హ్యూమన్ నేచర్ ఎలా అయిపోయిందంటే మంచిది ఏదైనా ఉంటే షేర్ చేయము, చెడ్డది ఏదైనా ఉంటే ఫస్ట్ షేర్ చేస్తాం. అది సమ్ బేసిక్ హ్యూమన్ నేచర్. అది తప్పు సరి అని చెప్పట్లేదు నేను, talking about basic human nature. So my request to all of you is, first ఏదైనా చేసే ముందు, నేను జస్ట్ సోషల్ మీడియాలో షేర్ చేయడం చెప్పట్లేదు, ఏదైనా చేసే ముందు మేము మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా ఫస్ట్ ఒకసారి మమ్మల్ని మనం ఒకసారి అడగాలి. అడిగిన తర్వాత ఒక 5 seconds, it doesn't take much time, 5 seconds మనం ఏదైనా చేసే ముందు కొంచెం హెసిటేట్ చేసినా, సో ఇది చేస్తే నాకు ఏదైనా మంచి జరుగుతుందా, నా చుట్టూ వాళ్ళకి మా పిల్లలకి ఏదైనా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, మా సొసైటీకి ఏదైనా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా. మంచి జరుగుతుందంటే 100% చేసేయండి, చెడు జరుగుతుంది అని మీకు డౌట్ వస్తే చాలు, కొంచెం ఆగి 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత ఆ గ్యాప్ ఇస్తే చాలు. సో ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మనం we are not asking ourselves. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే ఎమోషన్స్ లో వచ్చి మమ్మల్ని మనం అడగట్లేదు, అరే మేము చేసే పనులు మా భవిష్యత్తుకి మా పిల్లల భవిష్యత్తుకి మంచిదా కాదా, ఏదైనా ఉండేవండి. మీరు జస్ట్ ఆ ఒక బేసిక్ క్వశ్చన్ మనం అడగట్లేదు. ఏదో ఒక క్షణికం ఇది ఏమంటారు ఎమోషనల్ అవుట్ బర్స్ట్ లో ఏదో ఒకటి మాట్లాడేస్తాము. ఒకసారి నేను కూడా అనుకుంటా ఉన్నాను, మేము కొంతమంది వస్తారు, సబ్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఇన్స్పెక్టర్ కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, ఏదో ఒకటి తప్పు చేస్తారు. నేను అప్పటికప్పుడు సడన్లీ ఏదో అనేస్తాను. అనిన తర్వాత అనిపిస్తుంది అరే ఒక 5 సెకండ్ తర్వాత ఏదో అని ఉంటే బాగుండేది, ఎందుకంటే ఆయన తరపు నుంచి కూడా there is another point of view. అరే ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా వాళ్ళ మీద నేను ఏదో అనేస్తాను, బట్ అనిన తర్వాత అయిపోయింది. సో నేను వాళ్ళకి సారీ చెప్పినా ఏం చెప్పినా whatever hurt I have caused to the other person is caused. So అది మనం కొద్దిగా ఒక్కసారి అర్థం చేసుకొని ముందుకెళ్తే so our future is good, children's future is good. ఎవరో మాట్లాడుతూ బ్రాండ్ ఆదోని గురించి మాట్లాడారు, this the right thing. ఎందుకంటే ఏదో ఒకటి ఇష్యూ జరిగింది అనుకోండి, 10 సంవత్సరాలు 100 సంవత్సరాల దాకా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అలా జరిగింది. నాకు కూడా ఇప్పుడు కొత్తగా ఎస్పీ వచ్చిన తర్వాత ఒక జిల్లాకి సార్ లాస్ట్ ఏదో ఒక చిన్న పండగ వస్తుంది, ఏదో వస్తుంది. So last 2 years back 3 years back అలా జరిగింది అని నాకు పెద్దగా ఏదో చెప్తా ఉంటారు. అక్కడ వెళ్ళి చూస్తే ఏముండదు అక్కడ. సో అలా Adoni ఒకటే కాదు, any small village for that matter, we should be known for positive things. Adoni అంటే ఏంటి? It's a commercial hub. ఇక్కడ కాటన్ జిన్నింగ్ మిల్స్, ముందు history, that is the history. ఇక్కడ హిస్టరీ గురించి మాట్లాడాలి. Though nobody should talk about communal disturbances. So I'm very happy ఇక్కడ వచ్చిన తర్వాత అందరూ చాలా పాజిటివ్ గా మాట్లాడారు అందరూ. So I'm very happy about that. So అదే మనం ముందుకు తీసుకెళ్ళాలి. సో మనం అన్ని బాగానే ఉంటే మన పిల్లలు బాగుంటారు, బిజినెస్ బాగుంటాయి. సో ఇప్పుడు బిజినెస్ అందరూ మాక్సిమం ఆదోని అంటే బిజినెస్ టౌన్. సో బిజినెస్ ఎవరు ఒకరు రిలీజన్ కి బేస్ చేసుకుని ఎవరు రిలీజన్ బిజినెస్ చేయలేరు. ఒక బిజినెస్ మెన్, నిన్న కూడా చెప్పాను నేను, నాకు సడన్లీ అప్పుడే గుర్తొచ్చింది, ఒక 500 రూపీ నోట్ కి, అంటే 500 రూపీస్ రూపీ నోట్ ఉంటుంది కదా, సో అదేమి ముస్లిమా హిందూ క్రిస్టియనా ఏం చూడదు, it is a currency, it's a note. So business కూడా అలాగే, బిజినెస్ అంటే it is everybody is involved in one business. So ఏదో ఒకటి ఇన్సిడెంట్ జరిగింది అనుకోండి, మన బిజినెస్ దెబ్బతింటుంది. మన బిజినెస్ దెబ్బతింటే our financial stability will be gone. So ఇవన్నీ మైండ్ లో పెట్టుకొని, ఇది బక్రీద్ ఒకటే కాదు, so in general I'm just telling, whatever festival, festival is a matter of joy. హాయిగా వెరీ హ్యాపీనెస్ తో పండగ సంవత్సరం ఒకసారి వస్తుంది, హ్యాపీనెస్ గా మనం గడపాలి. సో నాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది, మీరు అందరూ మాట్లాడారు, నాకు I don't have any doubts that everybody respects everybody here. అందరికీ ఒకరి పైన ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ అయితే ఉంది, ఏది డౌట్ అయితే నాకైతే లేదు. బట్ స్టిల్ మీటింగ్ పెట్టాము కాబట్టి ఒక్కసారి నేను చెప్పాలి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, జాగ్రత్తగా ఉండి ప్రతి చిన్న చిన్న ఇష్యూస్ ఈ సోషల్ మీడియా వల్ల, ప్లస్ కొంతమంది దాంతోనే ఇప్పుడు మనం, నేను ఈ ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నా, మీరు బిజినెస్ చేసుకుంటూ బతుకుతున్నారు. కొంతమంది ఎలా ఉంటుందంటే ఏదో ఒక చేడు తీసుకొని ఆ చేడుని పెద్దగా చేసి దాంతోనే బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు. సొసైటీలో అందరూ ఉంటారు. సో సొసైటీలో అందరూ ఉంటారు. సో వాళ్ళని మనం పైకి రాకుండా, అక్కడికి ఎక్కడ ఉన్నారో అక్కడే వాళ్ళని పైకి రాకుండా, వాళ్ళు చేసే పనికి మనం ఎఫెక్ట్ కాకుండా, వాళ్ళకి గొడవ జరిగితే మీకు లాస్, వాళ్ళకి ప్రాఫిట్. సో ఎవరికి గొడవ జరిగితే ప్రాఫిట్ అనే కోణంలో ఎవరున్నారో వాళ్ళని మన పైకి తీసుకురాకుండా మనం జాగ్రత్తగా ఇచ్చి, so all of you should lead your life. నేను all of you should conduct your festival అని చెప్పట్లా. All of us, it is a day to day process. మీరు అందరూ అన్నారు, పీస్ కమిటీ మీటింగ్ పెట్టాలి 3 మంత్స్ ఒకసారి, అది ఇది అని. ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అంతకు ముందు కంటిన్యూస్లీ గొడవలు జరిగేది కాబట్టి కంటిన్యూస్లీ పీస్ కమిటీ పేరుతో మీటింగ్స్ కండక్ట్ చేసి చేసేవాళ్ళం. ఇప్పుడు మీరు మీటింగ్స్ చేయాలంటే మీరు అరేంజ్ చేయండి, నేను వస్తా, మీరు నన్ను పిలవండి. ఒక ఆదోనిలో మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం, మీరు రండి, మాట్లాడండి మా అందరితో. మీరు ఇది నేను కండక్ట్ చేసే మీటింగ్, సో మీరు కండక్ట్ చేయండి, మీరు కండక్ట్ చేసి పిలవండి. 3 మంత్స్ ఎందుకు, మంత్లీ ఒకసారి కండక్ట్ చేయండి, నేను వస్తాను. మంచి భోజనం చేసి పెడితే వస్తాను, భోజనం మీటింగ్ అని చేసి భోజనం తింటాం, అవన్నీ ఉంటాయి. సో I'm happy. ఈ సందర్భంలోనే నేను ఆదోని అంటే యూజువల్లీ డిఎస్పీ గారు నేను కండక్ట్ చేస్తానన్నారు, లేదా మేము మా ఆఫీస్లో అడిషనల్ ఎస్పీని పంపుతాము అన్నారు. లేదు, నేను ఆదోనికి వెళ్ళి ఇప్పుడు ఆదోని ప్రజలతో కూడా నేను మాట్లాడాలి, ఎలా ఉంది ఏంటి పరిస్థితి అక్కడ ఒకసారి మా దృష్టికి వస్తది. కొన్ని ప్రజలతో డైరెక్ట్లీ మాట్లాడితే అట్లీస్ట్ ఈ సందర్భంలోనే వెళ్ళి నేను మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే usually district SPs they are restricted to district headquarters, headquarters లో ఉండిపోతాం మాక్సిమం. లేదా విజిట్కి వచ్చినా మేము ఏదో ఒక విలేజ్ విజిట్ చేసో లేదా పోలీస్ స్టేషన్ విజిట్ చేసి అది విజిట్ చేసి కండక్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటాం. సో ఇలా పబ్లిక్ తో ఓపెన్ గా కూర్చొని మాట్లాడము ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉంటాయి. So but still I'm happy that I have come. So I'm very happy. So I wish you all the very best అందరికీ. సో హ్యాపీగా పండగ జరుపుకోండి. మళ్ళీ వస్తాను. సో మీటింగ్ ఎవరైనా కండక్ట్ చేసి పిలిస్తే we will definitely meet once again. So I thank once again, I thank all of you for allocating 2 hours మీ రోజులో రెండు, because every minute is important for us. So ఆ 2 అవర్స్ ని మీరు మా కోసము గడిచారు ఇక్కడ. So I thank you. So కొంచెం నాకు రావడం వల్ల రావడం కొంచెం లేట్ కూడా అయింది. సో దానివల్ల I'm asking sorry also from all of you. So thank you once again. So all the best అందరికి. Thank you.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.